ఇక చెడుపై మంచి సాధించినటువంటి విజయానికి ప్రతీకగా దీపావళి పండుగను జరుపుకుంటారు. శ్రీ మహావిష్ణువు సహాయంతో సత్యభామ నరకాసుని సంహరించినటువంటి రోజు కావడంతో ప్రజలంతా దీపాల్ని వెలిగించి పండుగ చేసుకుంటూ ఉంటారు. కాలక్రమేణా ఇది దీపావళి పండుగగా మారింది. దీపావళి పండుగ రోజు లక్ష్మీదేవిని పూజించిన అనంతరం అందరూ మిఠాయిలు పంచుకొని ఒకరికొకరు శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఉంటారు. అసలు దీపావళి పండుగకు లక్ష్మీదేవి పూజకు ఉన్నటువంటి సంబంధం ఏంటి? దీపావళి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి అంశాలపైన మరింత సమాచారం మా ప్రతినిధి దేవేందర్ అందిస్తారు.
పండుగ చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా అందరూ దీపావళి పండుగ చేసుకుంటారు. శ్రీ విష్ణువు సహకారంతో సత్యభామ నరకాసురుని సంహరించిన రోజు ప్రజలంతా కూడా దీపాలు వెలిగించుకొని సంతోషాన్ని వాళ్ళు వ్యక్తపరుస్తారు. అదే రోజు అమావాస్య కావడంతో చీకట్లను పారద్రోలుతూ ప్రజలు పెద్ద ఎత్తున దీపాలు వెలిగించుకొని దీపాల పండుగను చేస్తారు. ఆ దీపాల పండుగే కాలక్రమేణా దీపావళి పండుగ ఆవిర్భవించిందని చెప్పేసి కూడా పురాణాలు చెప్తూ ఉంటాయి. సో పూర్తిగా నరకాసురుని సంహరించిన తర్వాత కూడా ఈ దీపావళి పండుగ వస్తుంది. అలాగే శ్రీరాముడు సీతను తీసుకొని అయోధ్యలోకి వచ్చిన రోజు కూడా దీపావళి పండుగ రోజు అని చెప్తారు. అలాగే పాండవులు అజ్ఞాతవాసాన్ని వీడి మళ్ళీ ఆయుధాలు పట్టుకొని రాజ్యంలోకి వచ్చిన రోజు కూడా దీపావళి అని చెప్తారు. సో ఈ దీపావళి పండుగకి అందరూ కూడా లక్ష్మీ పూజలు చేసుకుని ఉదయాన్నే భక్తులంతా కూడా లేచి తలస్నానం చేసుకొని లక్ష్మీ అమ్మవారిని పూజించుకొని అమ్మవారి పూజ అనంతరం మిఠాయిలు పంచుకొని ఒకరికొకరు శుభాకాంక్షలు తెలియజేస్తారు. సో ప్రస్తుతం మనం ఖమ్మం నగరంలోని కన్యకా పరమేశ్వరి ఆలయంలో మనం ఉన్నాము. ఈ ఆలయంలో ఉదయం నుంచి కూడా భక్తులంతా పెద్ద ఎత్తున ఆలయానికి వచ్చి అమ్మవారికి అంటే కన్యకా పరమేశ్వరి అమ్మవారు అంటే లక్ష్మీదేవి రూపమైన కన్యకా పరమేశ్వరి అమ్మవారి పూజ కూడా పెద్ద ఎత్తున చేసుకుంటున్నారు. అసలు ఈ దీపావళికి లక్ష్మీదేవి పూజ చేసుకుంటే ఎలాంటి సత్ఫలాన్ని ఇస్తుంది, అసలు ఈ లక్ష్మీదేవికి అలాగే దీపావళి పండుగ ఉన్న సంబంధం ఏంటనేది కూడా సో అయ్యగారు చెప్పండి. అంటే దీపావళి పండుగ అంటేనే ప్రధానంగా లక్ష్మీదేవి అమ్మవారికి సంబంధించిన పండుగ. అసలు ఈ లక్ష్మీదేవి పండుగకు అలాగే ఈ దీపావళికి ఉన్న సంబంధం ఏంటి? దీపావళి రోజున ఖచ్చితంగా అమ్మవారి పూజ చేసుకున్న తర్వాతే మిఠాయిలు పంచుకొని సాయంత్రానికి crackers కూడా కాలుస్తూ ఉంటాము. సో ప్రధానంగా ఈ దీపావళి రోజు అమ్మవారికి గల సంబంధం ఏంటి అయ్యగారు ప్రధానంగా చెప్పండి.
జై వాసవి, జై జై వాసవి. ఉల్లాసపల్లవిత పాలిత సప్తలోకీం నిర్వాహకోరకిత నేమకటాక్షలీలాం శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. జై వాసవి. అసలు దీపావళి అంటే దీప ప్లస్ ఆవళి, దీపావళి అని వరుసగా పిలుస్తుంటారు. అయితే దీనికి అర్థం ఇదనమాట. అయితే దీపావళి అన్ని చోట్ల కూడా చక్కగా జరుపుకొని ఆ రోజు వెలిగిస్తూ ఉంటారు. ఈ 14 సంవత్సరాలు కూడా వనవాసం. దీని ఎట్లా అంటే తిథి ప్రకారంగా అమావాస్య రోజు ఈ దీపావళి పండుగ జరుపుకుంటారు.
14 సంవత్సరాలు కూడా వనవాసం సమాప్తమైన తర్వాత ప్రభు శ్రీరాముడు అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు ప్రజలు దీపోత్సవాన్ని జరుపుకున్నారు. ఆనాటి నుండి కూడా దీపావళి ఉత్సవానికి చక్కగా ప్రారంభమైంది. ఆశ్వయుజ మాసంలో వచ్చే అమావాస్య దినమును జరుపుకుంటారు. అయితే తెల్లవారుజామున మంగళ స్నానాన్ని ఆచరించి తర్వాత చక్కగా స్వామివారిని సేవించి మధ్యాహ్న సమయంలో మరియు బ్రాహ్మణులకు కూడా ఈ యొక్క బ్రాహ్మణులకి భోజనం పెడతారు. సాయంత్రం తమ పూజాస్థలాన్ని లతలు, పుష్పాలు మరియు అక్షతలతో అష్టలక్ష్మీ దేవతార్చన చేసుకుంటారు. అష్టలక్ష్మి ఒక మండలం వేసి చక్కగా ఈ యొక్క లక్ష్మీదేవిని ఈ దీపావళి రోజు చక్కగా ఈ ధనలక్ష్మిని బాగా అర్చిస్తారు. అయితే లక్ష్మీదేవి శ్రీ విష్ణువు మరియు కుబేరుణ్ణి కూడా లక్ష్మీదేవితో కుబేరుణ్ణి కూడా చక్కగా పూజిస్తారు. అయితే ఈ యొక్క అమ్మవారు క్షీర సముద్రంలో వేంచేసినటువంటి 12 శిరస్సుల పైన మహావిష్ణువు ఉన్నప్పుడు దేవతలందరూ ఇంద్రాద్యష్ట దిక్పాలకులందరూ కూడా వచ్చి, స్వామి ప్రజలందరూ కూడా ఇలా చీకటిమయంలో బాధపడుతున్నారు. అలాగే ఈ నరకాసురుడు నరక చతుర్దశి రోజు నరకాసురుడు సంహరించే యొక్క మార్గాన్ని మాకు చెప్పండి అని చెప్పి ఇంద్రాద్యష్ట దిక్పాలకులందరూ కూడా వెళ్తారు. వెళ్ళగానే స్వామి మహావిష్ణువు నరకాసురుణ్ణి సుదర్శన చక్రంతో సంహరించి ఈ యొక్క దీపావళి ప్రజలందరూ కూడా మన దీపావళి అనే కార్యక్రమాన్ని అందరూ కూడా ప్రపంచంలో మొత్తం అందరూ కూడా చక్కగా అందరూ దీపాలతో ఆ నరకాసురుడిని సంహరించిన తర్వాత వాళ్ళకి వెలుగు వచ్చింది అని చెప్పిన తర్వాత అంతకుముందు ఉన్న కూడా ప్రజలందరినీ కూడా బాధిస్తూ ఉండేవాడు ఆయన నరకాసురుడు, ప్రజలందరినీ కూడా బాధిస్తూ ఉండేవాడు. ఈ బాధకు తట్టుకోలేక మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ఇలా చెప్తే ఈ యొక్క నరకాసురుడిని సంహరించిన తర్వాత అందరికీ కూడా చక్కగా వెలుగులు జిలుగులు నింపి మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని ప్రజలందరూ కూడా పొందారు.
చూశారు కదా, పూర్తిగా దీపావళి పండుగ రోజు ఖచ్చితంగా అమ్మవారిని పూజించిన తర్వాతే ఇంకా వేరే ఏ పనైనా మొదలు పెట్టాలని చెప్పేసి కూడా ఆ దేవాలయ ప్రధాన అర్చకులు చక్కగా మాటలు వివరించిన పరిస్థితి కనబడుతూ ఉంది. నరకాసురుడి సంహారం తర్వాత ప్రజలంతా కూడా ఎంతో అంటే రాక్షసుడితో ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతూ అయ్యా ఆ నరకాసురుణ్ణి సంహరించే మార్గాన్ని మాకు ఉపదేశించండి అని చెప్పేసి అందరూ కూడా విష్ణుమూర్తిని వేడుకున్న సమయంలో విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో సత్యభామ సహాయంతో ఆ నరకాసురుని సంహరించిన రోజే ప్రజలంతా చీకట్లలోంచి అంటే అమావాస్య రోజున జరిగింది కాబట్టి చీకట్లలోంచి ఒక్కసారిగా వెలుగులోకి వచ్చారు కాబట్టి పూర్తిగా దీపాల పండుగ చేసుకుంటారని చెప్పేసి కూడా దాన్నే దీపావళి పండుగ అంటారని చెప్పేసి కూడా అయ్యగారు చక్కగా చెప్పిన పరిస్థితి కనబడుతూ ఉంది. ఉదయం నుంచి లేచి దేవాలయాలకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని లక్ష్మీ పూజ చేసుకున్న తర్వాత ఒకరికొకరు మిఠాయిలు పంచుకొని శుభాకాంక్షలు చెప్పుకుంటున్న పరిస్థితి కనబడుతూ ఉంది. ఇది ఇక్కడ నుంచి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో రిపోర్టర్ దేవేందర్, mega9TV, Khammam నుంచి.